వాళ్ళందరూ నోవా చెప్పినటువంటి సంగతిని విన్నారు, కానీ లోబడలేదు, లోబడలేదు. నోవా తన ఫ్యామిలీకి కూడా చెప్పాడు, వాళ్ళు వదిలే, మీరన్నా నా మాట వింటారా? వాళ్ళ దృష్టికి పిచ్చోళ్ళలా కనపడుతున్నా, నీ దృష్టికి కూడా పిచ్చోళ్ళలా కనపడుతున్నానా? లేదు లేదు నానా, నువ్వు భక్తిపరుడివి, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడివి, దేవునితో నడుస్తున్న వాడివి. లేదు లేదు, నీ మాట మేము వింటాం, నీ మాట మేము సీరియస్గా తీసుకుంటామని కొడుకులు అన్నారు. కోడళ్ళు కూడా అన్నారు, మామగారు అలా అనొద్దు, మీరు భక్తి కలిగిన వారు, మీరు చెప్పేది ఉందని మేము నమ్ముతున్నాం. బయట వాళ్ళు వంద మాటలు అనుకుంటే మీకెందుకు, మీరు చెప్పండి ఏం చేయాలో అని కోడళ్ళు అన్నారు. భార్య కూడా అంది, ఏమండి మీరు ఎందుకు అలా అనుకుంటున్నారు? బయట వాళ్ళు ఏదో మాట్లాడతారు, మీరు చెప్పిన నీతి వారికి అర్థం కాలేదు, వారి దుర్మార్గంతో నిండిపోయి ఉన్నారు, క్రోధముతో విషముతో నిండిపోయి ఉన్నారు, పాపముతో నిండిపోయి ఉన్నారు. కాబట్టి మీరు చెప్పిన వారికి అర్థం కాకపోతే అర్థం కాకపోయి ఉండొచ్చు, కానీ మీరెంత భక్తిపరులో, ఎంత ఆత్మీయులో, మీరు దేవునితో నడుస్తున్నారు అన్న సంగతి మాకు తెలుసు. కాబట్టి మీరు చెప్పండి, మేము చేస్తాం, మేము వారిలాగా మిమ్మల్ని తృణీకరించము అని భార్య కూడా అంది. రైట్, అట్లయితే నేను చెప్పినట్టు చేయండి, ఆహారాన్ని ధాన్యాన్ని మొత్తాన్ని సమకూర్చండి. దేవుడు భూమి మీద ఇంకా కొద్ది కాలంలో ప్రచండమైన వర్షమును పంపబోతున్నాడు. నలభై పగళ్ళు నలభై రాత్రులు ఎడతెరిపి లేకుండా వర్షం కురవబోతుంది. ఆకాశపు తూములు, అగాధ జలపు ఊటలు దేవుడు విప్పబోతున్నాడు. పర్వతాలు కూడా మునిగిపోయేంత జలప్రళయం రాబోతుంది, ఘోరమైన జలప్రళయం రాబోతుంది. కాబట్టి ఆహార వస్తువులు, ధాన్యం సమస్తాన్ని సిద్ధపరచుకోండి. అలాగే మనమందరము క్షేమముగా ఈ జలప్రళయం నుండి తప్పించుకున్నట్లు ఒక ఓడగట్టుకుందాం రండి అని ఇక మిగిలిన పనులన్నీ కూడా తక్కువ చేసుకొని తమ రక్షణ కొరకు తాము సిద్ధపడుట అనేది మేజర్గా పెట్టుకొని పని మొదలు పెట్టుకున్నారు. వాళ్ళు సంపాదించిన ధనమంతా వెచ్చించి ఓడగడతా ఉన్నారు. ఓడ మిగిలిన వాళ్ళ సంపాదనతో ఎంజాయ్ చేస్తున్నారు విచ్చలవిడి, వాళ్ళ ఇష్టం. నోవహును చూసి ఎగతాళి చేశారు, హేళన చేశారు. చివరికి నోవా ఓడ కట్టడం పూర్తయింది. నోవా ఫ్యామిలీ మొత్తం అందులోకి చేరింది. దేవుడు చెప్పాడు, భూమి మీద ఉన్నటువంటి చతుష్పాద జంతువులలోనూ పక్షులలోనూ సమస్తంలోనూ రెండేసి ఆడుది మగది వచ్చేటట్లు నేను చేస్తాను, నువ్వు మొత్తాన్ని ఓడలో చేర్చాలి. ఎందుకంటే తర్వాత నీ